వాక్యము ప్రపంచంలో ప్రజలందరికీ అవసరమైనది. వాక్యము వెలుగు. వెలుగు లేకపోతే మనం చీకట్లో ఉంటాం. మన జీవితాన్ని వెలిగించేది దేవుని వాక్యమే. దేవుని వాక్యము అనబడిన వెలుగులో మనల్ని మనం చూసుకున్నట్లయితే ఆ వెలుగులో మనలో ఉన్న లోపాలన్నీ కనిపిస్తాయి. ఆర్ఆర్కే మూర్తయ్య గారు బైబిల్లో ఉన్న లోపాలను చూపించి క్రైస్తవులను బాధపెడదామని ఆలోచన చేసుకున్నాడు. కానీ బైబిల్ చదువుతూ చదువుతున్నప్పుడు ఆ బైబిల్లో ఉన్న వెలుగు అతనిలో ఉన్న చీకటిలో ఉన్న ఆ యొక్క పాపాలను చూపించింది. చీకటి వెళ్ళిపోయింది. బైబిల్లో ఉన్న వెలుగు అతని మీద పడినప్పుడు అతనిలో ఏం లోపాలు ఉన్నాయనే సంగతి తెలిసింది. నేనే పాపిని, నేనే దుర్మార్గుణ్ణి, నేను సరైనను కాదు అని పశ్చాత్తాపడి ఉన్నాడు. తన పాపాల విషయంలో సిలువ ఎదుట మోకరించి ఉన్నాడు. అతను గొప్ప సేవకుడైపోయి ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, బైబిల్ గ్రంథం మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యం. బైబిల్లో ఉన్న వాక్య భాగాలు దేవుని వాక్యాలు, దేవుని మాటలే. రోజు కూడా మన ముందు దేవుని మాటలు ఉన్నాయి. దేవుడు మనకు కనిపించడు, ఆయన మాటలు వినిపిస్తాయి. అంటే ఆయన మన దగ్గరలోనే ఉన్నాడు. కనిపించకుండా ఉండే దేవుని మాటలు మనం వింటున్నాం. ఆ మాటలు వింటున్నామంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీకు సమీపంలో ఉన్నాడు.